అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎస్ అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే కుంభరాశి వారి యొక్క పూర్తి జాతకం అలాగే మీ యొక్క పూర్తి భవిష్యత్తు తెలుసుకోండి. ఇక దీని గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కుంభరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకు కూడా ఏదైనా సమస్య ఉంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురువు గారు చక్కగా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 9381918252 గురువు గారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఎస్ అనే అక్షరంతో ఈ కుంభరాశి వారి యొక్క, అంటే ఎవరైతే కుంభరాశి వారి జాతకులు ఉన్నారో వారు ఎస్ అనే అక్షరంతో మీ పేరు కనుక ప్రారంభమైతే మీకు ఏ విధంగా భవిష్యత్తు ఉండబోతుందో, అలాగే మీ యొక్క వ్యక్తిగతం ఏ విధంగా, అంటే మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో, ఇవన్నీ కూడా ఈరోజు వీడియో ద్వారా తెలుసుకుందాం. కుంభరాశి వారికి 100 సంవత్సరాల భవిష్యత్తు చాలా చక్కగా అయితే ఉండబోతుందనే చెప్పుకోవాలి. అలాగే మరెన్నో విషయాలను కూడా తెలుసుకుందామండి. ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ వ్యక్తి యొక్క గుణగణాలు, లక్షణాలు, వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేసే విధంగా అనేక అంశాలు ఉంటాయి. పుట్టినటువంటి సమయం, పేరు బట్టి ఆ విషయాలు ఒక వ్యక్తి లక్షణాలను నిర్వహించడంలో చాలా గొప్పగా సహాయం చేస్తుంది. మరి పేరు యొక్క మొదటి అక్షరం వ్యక్తి యొక్క జీవితంపై చాలా గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది అనడంలో కూడా ఎలాంటి అనుమానం లేదు. కుంభరాశి వారు ఎస్ అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే ఇప్పుడు మీకు 100కు 100% మీకు జరగబోయేది తెలుసుకోనండి. ఈ రాశి జాతకులు ఎస్ అనే అక్షరం మీ పేరులో ఉంటే ఏం జరగబోతుంది, మీ జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఈ విషయాలన్నీ కూడా మనం వివరంగా తెలుసుకుందాం. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులది చాలా గొప్ప వ్యక్తిత్వం అనే చెప్పుకోవచ్చు. మీరు చాలా తెలివైన వారు, ఉదార స్వభావులు, చాలా స్వచ్ఛంగా ఉంటారు. అలాగే చూడటానికి చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. మన పేరులోని మొదటి అక్షరంలోనే మన జాతకం మొత్తం చెప్పవచ్చు అంటారు కొంతమంది జ్యోతిష నిపుణులు. మన పేరులోనే మొదటి అక్షరాన్ని బట్టి మన నక్షత్రాన్ని, రాశిని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి పేరులోని మొదటి అక్షరానికి చాలా అంటే చాలా ఎక్కువగా ప్రాముఖ్యత ఉంటుంది. ఎవరి పేర్లైతే మొదటి అక్షరం ఎస్ అనే ఉంటుందో వారి గుణగణాలు, స్వభావాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా ఈ 2025 సంవత్సరంలో వీరికి ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, వివిధ రంగాల్లో వీరి భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ఉండబోతుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరగబోతుంది. మరి సాధారణంగా ప్రతి ఒక్క అక్షరానికి కొంత ప్రాముఖ్యత అనేది తప్పకుండా ఉంటుందండి. అయితే ఆంగ్ల అక్షరమాలలో ఏ, జే, ఓ, ఎస్ ఈ నాలుగు అక్షరాలకు బాగా శక్తివంతమైనటువంటి అక్షరాలుగా పేరుంది. ఈ నాలుగింటిలో ఒకటి ఎస్ అనే అక్షరం. న్యూమరాలజీ ప్రకారం ఎస్ అక్షరం కూడా చాలా శక్తివంతమైనటువంటి అక్షరం. ఎవరి పేరులో అయితే మొదటి అక్షరం ఎస్ అని ఉంటుందో వారి జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదుగుతారు, మంచి ప్రేమను కలిగి ఉంటారు, ప్రేమను చూపిస్తారు, తన మాటలతో ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకుంటారు. ఎవరి పేరైతే ఈ ఎస్ అక్షరంతో మొదలవుతుందో వారికి నాయకత్వ లక్షణాలు అనేవి కూడా చాలా బోలెడన్ని ఉంటాయి. అంతేకాదు, ఎందుకు ఉన్నది ఏ రంగమైనా కానీ జీవితంలో ఉన్నతంగా స్థిరపడేటటువంటి అవకాశాలు ఎక్కువగా వీరికి కనిపిస్తాయి. అలాగే ఈ ఎస్ అక్షరం పేరులో కలవారు అత్యంత విశ్వాసంగా ఉంటారు. విశ్వసనీయతకు వీరు పెట్టింది పేరు అని చెప్పుకోవాలి. ప్రేమను చాలా ఎక్కువగా వ్యక్తం చేయడానికి పెద్దగా ఇష్టపడరు. అలా అని చెప్పి వీరి ప్రేమ అసలు మంచిది కాదా, వీరికి ప్రేమ లేదా అని చెప్పుకోవడం కూడా మంచిది కాదు. ఎందుకంటే వీరికి చాలా ప్రేమ ఉంటుంది, కానీ ఎదుటి వ్యక్తులకు అది ఎక్స్ప్రెస్ చేయరనమాట. చిన్న చిన్న చేష్టలతో వ్యక్తపరచడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వీరికి దయాగుణం కూడా ఎక్కువగా ఉంటుంది. న్యూమరాలజీ ప్రకారం వీరికి సంబంధించినటువంటి అంకె ఈ ఎస్ కాబట్టి ప్రతి దాంట్లో కూడా వీరు నెంబర్ 1గా ఉండడానికైతే ఎక్కువగా ప్రయత్నిస్తారు. దేని గురించి అయినా కానీ ప్రేమ, దయ ప్రతి ఒక్కరికి ఎక్కువగా ఉంటుందండి. అలాగే కోపం కూడా ఎక్కువగా, వీరి కోపానికి కారణం కూడా ఉంటుంది. ఎంత వేగంగా వీరి కోపం వస్తుందో అంతే వేగంగా పూర్తిగా తగ్గిపోతుంది. క్షమాగుణం ఎక్కువ. ఈ ఎస్ అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులు ఏ రంగంలోనైనా కానీ చక్కగా రాణిస్తారు. సహజంగానే కష్టపడి పనిచేసేవారని చెప్పుకోవాలి. సృజనాత్మకత, ఉద్యోగాలు కలిగినటువంటి రంగాల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఏదైనా కానీ ఒకటి అనుకుంటే అది సాధించేంత వరకు కూడా నిద్రపోనటువంటి మనస్తత్వం వీరిలో ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎదుటి వ్యక్తులకు వీరు ఏదైనా ఒక మాట చెప్పడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే కలలు కంటారు. అనుకూలమైనటువంటి రంగాలకు వీరు మంచిగా అంటే ఒక ఇది మాకు అనుకూలమైనటువంటి రంగం అని చెప్పి చాలా చక్కగా ఎంచుకుంటారు. అలాగే సమస్యలనైనా కానీ సులభంగా పరిష్కరించుకుంటారు. తమ లక్ష్యాన్ని సాధించడానికి వీరు ఏదైనా కానీ చేస్తారు. ఎన్ని సమస్యలైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు ఈ ఎస్ అక్షరంతో పేరున్నటువంటి వారు. ఇక అలాగే త్వరగా అలగడం కూడా జరుగుతుంది. త్వరగా కోపం వస్తుంది, త్వరగా మరలా తగ్గిపోతుంది ఆ కోపం. ఎదుటివారు వీరితో వాదించినా కూడా, ఎదురు సమాధానం చెప్పినా కూడా ఏదో ఒక విధంగా వారికి కొంచెం కోపం వచ్చినప్పటికీ మరలా వారిని క్షమించేస్తారు. అంటే అంతగా క్షమాగుణం కూడా ఎక్కువే. ఇక ఒక రకంగా ఈ ఎస్ అక్షరం పేరు మొదలయ్యేవారు ఎదుటివారు ఏంటంటే వీళ్ళతో ఎందుకు స్నేహం చేశామా అని ఆలోచించేటటువంటి స్థితికి తీసుకొని వస్తారు. వారితో కనుక గొడవ పడితే అలా ఉంటుందన్నమాట. కాబట్టి ఇటువంటి వాళ్ళు చాలా అంటే చాలా అంటే ఎక్కడా కూడా ఎలాంటి కోపిష్టులు కానీ లేదంటే ఎక్కడా కూడా గొడవలు పెట్టుకొని అందరినీ కూడా దూరం చేసుకునేటటువంటి వ్యక్తులైతే కాదండి. ఒకే విషయం గురించి 100 సార్లు ఆలోచించి మరీ ఏదైనా నిర్ణయించి మాట్లాడతారు. అలాగే ఏ విషయాన్నైనా కానీ ఎవరైనా ఒక విషయం చెప్తే అక్కడే మర్చిపోతారు. వెంటనే ఏదైనా గొడవైనా అక్కడే తేల్చేసుకుంటారు. అలాగే కొంతమందితో స్నేహం కూడా అంతే విధంగా ఉంటుంది. వీరికి ప్రాణం ఇస్తారనమాట స్నేహానికి. ఇక వీళ్ళు ప్రతి విషయాన్ని కూడా ఏదైనా తప్పు చేస్తే ఎదుటి వ్యక్తులను క్షమిస్తారు. మోసం చేసేవారిని మాత్రం అసలు ఇష్టపడరండి. జీవితంలో కూడా మరలా వాళ్ళ ముఖం చూడరు. ఒకవేళ వీళ్ళు ఎవరైనా ఏదైనా విషయంలో మోసం చేస్తే క్షమించరు, సహించరు. ఎవరైతే వీరిని మోసం చేశారు వారితో బంధాన్ని శాశ్వతంగా తెగదెంపులు చేసుకోవడానికి అస్సలు ఆలోచించరు. ఏ విషయమైనా కానీ సీక్రెట్గా ఉంచడం వీరికి అలవాటు. వీరికి ఎవరైనా ఇబ్బందులు ఉన్నారని చెప్పి తెలిస్తే వారి శత్రువులైనా కానీ ఎంత దూరమైనా వెళ్తారండి. ఏదైనా సహాయం చేయడం కోసం ఏమైనా చేస్తారు. వారి కష్టాన్ని పోగొట్టడానికి వీరి వంతు ప్రయత్నం చేస్తారు. ఇతరులకు సహాయం చేయడానికి ముఖ్యంగా తెలిసిన వారు ఆపదలో ఉన్నారని చెప్పి తెలిస్తే మాత్రం సహాయం చేయడానికి ఏమాత్రం వెనకాడరు. ఇక వారిని ఆదుకుంటారు, నమ్మకంగా ఉంటారు. ఇలా నిజాయితీగా నమ్మకాన్ని ప్రదర్శిస్తూ ఉంటారనమాట. ఇక వీరికి ఎప్పుడైనా కోపం వస్తే మాత్రం ప్రమాదకరంగా మారిపోతారు. దీనివల్ల అర్థం చేసుకోవడంలో కొన్ని సందర్భాల్లో కొంచెం కష్టంగా, ఇబ్బందిగా వీరికి అనిపిస్తుంది. వీరి భావాలను, మనసులను అంటే వీరి భావాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా ఆ విషయాలను ఎవరితో పంచుకోవడానికి ఇష్టపడరు. దీనివల్ల వీరిని అర్థం చేసుకోవడం ఎదుటి వ్యక్తులకి ఎలాగుంటుందంటే కష్టంగా ఉంటుందన్నమాట. కాబట్టి బోలెడంత ప్రేమను, దయను, కరుణను చూపిస్తారు. నిజాయితీగా ఉంటారు, నమ్మకంగా ఉంటారు ఎస్ అక్షరం ఉన్నటువంటి వారు. కానీ ఏంటంటే కొన్నిసార్లు వీరి అతి ప్రేమ కొన్నిసార్లు విఫలమవుతూ ఉంటుంది. ఇక అలాగే కొంతమంది వ్యక్తులకు కూడా వీరికి అనారోగ్య సమస్యలు కూడా చాలా రకాలుగా బాధ పెడుతూ ఉన్నాయండి. ఇక అలాగే వీరు ఈ ఎస్ అక్షరం కలవారు వీరి యొక్క వస్తువులను కూడా ఎవరికి ఇవ్వడానికి ఎక్కువగా ఇష్టపడరు. ఎవరితో అంటే వీరి బట్టలు కానీ లేదంటే వీరు వేసుకునే ధరించేటటువంటి ఇంకేదైనా ఇతరత్ర వస్తువులు ఎవరికి కూడా ఇవ్వరు. కానీ ఆపదలో ఉన్న వారికి మాత్రం ఏం ఆలోచించకుండా వెంటనే సహాయం చేస్తారు. వీరి మనసు ప్రకారం వీరు చెడ్డవారైతే అస్సలు కారండి. స్పీడ్గా మొండితనం చెడ్డవారిగా చేయడం జరుగుతుంది కొంతమంది. అంటే వీరి యొక్క మనస్తత్వం అలా ఉంటుందన్నమాట. కొంచెం మొండితనంగా, పెంకితనంగా ఉంటుంది. ఇక అలాగే వీరి యొక్క భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటారు. కానీ వీరిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే ఏ ఫీల్డ్లో ఉన్న వాళ్ళైనా కానీ వీరు ఏ ఫీల్డ్ ఎంచుకున్నా అందులో ప్రత్యేకతను చాటుకుంటారు. వీరికంటే ప్రత్యేకమైనటువంటి ముద్ర అనేది వేసుకుంటారు. ఇక వీరి యొక్క భావనాత్మక వ్యవహారం గురించి చూస్తే ఎక్కువగా ఆశావాదులుగా కనిపిస్తుంటారు. జీవితంలో తమ గురించి తమకు తక్కువగా పట్టించుకుంటూ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ జీవిస్తారు. తమ యొక్క భావనలను ఎప్పుడూ ఎదుటివారికి వ్యక్తపరచరు. వీరిని తప్పుగా అర్థం చేసుకునేవారే ఎక్కువగా ఉంటారు. ఇక అలాగే నిజాయితీగా ఉండడం కూడా కాకుండా మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఎవరికీ తెలియకుండా చక్కగా ఎప్పుడూ కూడా ప్రతిభావంతులుగా ఉండడం వీరికి బాగా ఇష్టం. ఎక్కడి నుంచి చూసుకున్నా కూడా వెంటనే వీరు వీడికేంలే, వీడు బాగా సంపాదిస్తాడు, ఏదైనా తెలుసుకోగలుగుతాడు, చురుకైన వాడు అని చెప్పి ఎదుటి వ్యక్తులు వీరిని అనుకునేలాగా వీరి ప్రవర్తన ఉంటుంది. కొత్త విషయాలను, కొత్త ఆలోచనలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. చాలా తెలివైన వారు, సమస్యలను పరిష్కరించడంలో ముందుంటారు. అలాగే వీరికి కావాల్సినటువంటి పని కానీ లేదంటే కార్యాలు కానీ ఎప్పుడు ఎలా జరిగించుకోవాలో ఇవన్నీ కూడా తెలుసండి. అలాగే వీరి శరీర తీరు గురించి చూస్తే చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఇక వీరు ఏ పని చేయకుండా నిర్ణయం అనేది తీసుకుంటే దాన్ని అస్సలు అమలు చేయరనమాట. అంటే వీరి నిర్ణయాలు వీరికే నచ్చవు. ఒక్కొక్కసారి ఏంటంటే వీరి కోపంలో, ఆవేశంలో ఏది పడితే అది నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటారు. ఆహారపు అలవాటు మీద శ్రద్ధ చూపిస్తారు. అలాగే ఏదైనా ఒక పనిని సామర్థ్యం విషయానికి వస్తే కష్టజీవులుగా ఉండడమే కాకుండా లక్ష్యాన్ని సాధించడం కోసం రాత్రి పగలు కష్టపడతారు. విపరీతమైనటువంటి శ్రద్ధతో వీరు చేసేటటువంటి శ్రమను నమ్ముకొని ప్రతి విషయంలో కూడా విజయం సాధించడం, వేరే ప్రత్యేకతను చాటుకోవడం, కొత్త విధానంలో ఏదైనా ఒక పనిని చేయడానికి ఇష్టపడతారు. నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఎక్కువ శాతం నలుగురిని ఏడ్పించగలిగినటువంటి కెపాసిటీ కూడా వీరికి ఉందన్నమాట. అంటే వీరి యొక్క ధైర్యం, దూకుడుతనం, అలాగే వీరి పనితీరు అలా ఉంటుంది. ముందంజలో ఉంటారనమాట. వీరిని చూసి వెనక వాళ్ళు ఏడుస్తారు. ఎంత శ్రమించడానికైనా ఆలోచించరండి. కానీ ఒక్కొక్కసారి ఎవరి మీదైనా విరక్తి వచ్చిందంటే మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా వారిని లెక్క చేయరు. అలాంటి వారిని వీరి జీవితంలో నుండి తీసేస్తారనే చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. వీరి వ్యక్తిత్వం మాత్రం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. లోపల బయట అందంగా ఉంటారు. మంచి చెడు రెండు సమయాలకు ఇతరుల కోసమే పరితపిస్తారు. అందువల్ల చాలా ఆసక్తికరంగా ఎదుటి వ్యక్తులకు కనిపిస్తారు. డబ్బుకు ప్రాధాన్యతను ఇచ్చినప్పటికీ కూడా చివరికి విజయవంతమైనటువంటి వ్యాపారస్తులుగా, రాజకీయ నాయకులుగా, నటులుగా స్థిరపడిన వారు చాలామంది ఉన్నారు. అలాగే నమ్మకమైనటువంటి భాగస్వాములుగా కూడా ఉంటారు. వీరికి జీవితంలో ఎన్నో ఉన్నతమైనటువంటి లక్ష్యాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా సంబంధ సౌందర్యాలకు ఎంతో ప్రాధాన్యత కూడా ఇస్తారనే చెప్పుకోవాలి. వ్యక్తిగతమైనటువంటి, వృత్తిపరమైనటువంటి ఎలాంటి సంబంధమైనా ఇక వీరికి చాలా నమ్మకమైనటువంటి వ్యక్తులుగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వీరు మిగతా వారితో పోలిస్తే డిఫరెంట్గా ఆలోచిస్తూ ఉంటారు. ఎవరితోనూ వీరిని వీరు పోల్చుకోరు. అలాగే వారికి తగ్గట్టుగా వీరు జీవిస్తారు. వారికి నచ్చింది చేస్తారు. ఇక మీరు ఎవరికి కూడా తొందరగా అర్థం కానట్లుగా కనిపిస్తారు. ఒకసారి కనుక ఎవరికైనా నమ్మితే జీవితాంతం నమ్మకాన్ని వదులుకోకుండా ఆ మనిషిని వదులుకోరు. అలాగే వీరిని దెబ్బ కొట్టడానికి ఎవరైనా ప్రయత్నించారంటే చుట్టుపక్కల వారితో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు, మొండిగా ఉంటారు. అలాగే తమది అనుకున్నటువంటి మా అనుకున్నటువంటి వ్యక్తిని, వస్తువులను ఇతరులతో షేర్ చేసుకోవడానికి కూడా అస్సలు ఇష్టపడనే ఇష్టపడరు. ఇక వీరు ఎంత నిజాయితీగా ఉంటారంటే ఎదుటివారు కూడా వీరితో అంతే విధమైనటువంటి నిజాయితీతో ఉండాలని చెప్పి కోరుకుంటారు ఎస్ అక్షరంతో ఉన్నవారు. ఇక ఎవరికైతే ఈ పేరు మొదలవుతుందో వారి కుటుంబం పట్ల కూడా వీరు చాలా బాధ్యతగా ఉంటారు. బాధ్యతలను నెరవేర్చడంలో వెనకడుగు వేయరు. ఇతరులకు కూడా తమ వల్ల బాధపడకూడదని చెప్పి అవసరమైతే వీరు చాలా జాగ్రత్తగా పక్కకు తప్పుకుంటారే తప్ప ఇతరులను అంటే ఎట్టి పరిస్థితిలో కూడా ఇబ్బంది అనేది పెట్టనే పెట్టరు. అంత దయా క్షమ గుణం కలిగిన వారనే చెప్పుకోవాలి. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు మీ సంబంధానికి సంబంధించినటువంటి పూర్తి అంశాలను చక్కగా మీకు వివాహ నిశ్చయమైనటువంటి సూచనలు ఈ 2025లో తప్పకుండా జరుగుతుందండి. అంటే మీరు నచ్చిన వాళ్ళు కావచ్చు, లేదంటే మీ కుటుంబ సభ్యులు చూసిన వాళ్ళు కావచ్చు, చక్కగా మీరైతే వివాహ ప్రాప్తి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే సంతాన ప్రాప్తి కూడా ఉండబోతుందనే చెప్పుకోవాలి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కలిసి వస్తుంది. ఈ నైపుణ్యాలకు మీరు ఉన్నటువంటి తెలివితేటలకు సరిపడా ఉద్యోగం అనేది మీకు చక్కగా మీకైతే లభిస్తుందనే చెప్పుకోవాలండి. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలనుకునే వారికి కూడా సరైనటువంటి సమయం ఈ 2025లో ఉండబోతుంది. అయితే చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ముఖ్యమైనటువంటి పత్రాలు, బంగారం, డబ్బు లాంటి అంశాలు ప్రయాణాల్లో అత్యంత జాగ్రత్త అనేది అవసరం. అనవసర వివాదాల జోలికి వెళ్ళకండి. వినాయక స్వామివారి యొక్క పూజ, సరస్వతీదేవి పూజ ప్రతినిత్యము కూడా చేసే అవకాశం ఉంటే చేసుకోండి. అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోండి. అష్టోత్తర సహస్రనామాలు జపించడం వల్ల కూడా మీకు ఎక్కువగా మేలు కలుగుతుంది. ఇక ఈ 2025 సంవత్సరంలో ఎవరికీ కూడా హామీలు ఉండే ప్రయత్నాలు చేయకండి. ఈ యొక్క ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవాళ్ళు అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవడం కూడా మీకు అంత మంచిది కాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి నిర్ణయాన్ని కూడా ఆచితూచి తీసుకోండి. ఆర్థిక పరంగా మీకు మంచి లాభాలు ఉంటాయి. వ్యాపార పరంగా, కెరీర్ పరంగా కూడా గొప్పగా మీకైతే ప్రయోజనం ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యల బారి నుండి బయటపడే ప్రమాదం కూడా మీకు తగ్గుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఖర్చులను కూడా అదుపులో ఉంచుకోండి. పట్టుదలతో అనుకున్నటువంటి కార్యాలు సాధించేటటువంటి అవకాశాలు ఉంటాయి. తొందరపాటు నిర్ణయాలను ఎక్కడా కూడా తీసుకోకండి. ప్రతినిత్యము కూడా భగవంతుడి ఆరాధన తప్పకుండా చేసుకోండి. మీకు తప్పకుండా మేలైతే జరుగుతుంది. కాబట్టి ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా ఇప్పుడు చెప్పుకున్నటువంటి పనులు చేసుకోండి. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.